హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ బ్లౌజ్ ఆకారం చూడండి. ఇందులో నేను బ్లౌజ్ కుట్టాలి. ఫుల్ హ్యాండ్స్ ఎల్బో వరకు హ్యాండ్స్ పెట్టి ఇట్లాంటి బ్లౌజులు వచ్చినప్పుడు మనం ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, ఎలా కుట్టాలి అనేది ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే పెద్ద టాస్కేనండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా మామూలుగా కొంచెం టైలరింగ్లో అనుభవం ఉన్న వాళ్ళైనా కానీ దీని గురించి పూర్తి వివరంగా తెలిస్తేనే మనం కట్ చేసి కుట్టాలి. లేదని అంటే కుట్టరాదు అని కొంచెం మనకి ఏమన్నా అనిపిస్తే మటుకి రిటర్న్ ఇచ్చేయండి. నేను ఇప్పుడు ఇది ఎట్లా కట్ చేసుకోవాలని అనేది క్లియర్గా చూపిస్తాను చూడండి. ఫస్ట్ క్లాత్ అనేది ఇలా హ్యాండ్స్ అయితే క్లాత్ హ్యాండ్స్కి తీసుకోండి. హ్యాండ్స్ తీసుకున్నాక body part, back part, front part ఎక్కడ మనకు అవైలబుల్గా స్ట్రైట్గా ఉంటుందో చూసుకొని చూడండి ఎంత క్రాస్ ఉందో. ఇలా కొంచెం హ్యాండ్స్ దగ్గర క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ కరెక్ట్గా చూసుకొని ఇట్లా అవుతుంది కదా. హ్యాండ్స్ దీనిపైన పెట్టుకోండి ఫస్ట్. క్లాత్ ఫస్ట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అంటే మనకు లైనింగ్ పీస్ అయితే టోటల్గా పర్ఫెక్ట్గా కట్ చేసి పెట్టుకోవాలండి.
అంచు దాకా పెట్టనట్టు, అంచు దాకా పెట్టనట్టు, ఎందుకంటే మనం
అంతే బార్డర్ ఇది టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉన్నప్పుడు మాత్రమే వర్తిస్తుందండి. మళ్ళీ మీరు నేను సేమ్ ఉన్నాయి కాబట్టి క్లాత్ ఇట్లా అడ్జస్ట్ చేసి కట్ చేస్తున్నాను. కొంచెం ఏమన్నా మళ్ళీ ఒక పెద్ద బార్డరు చిన్న బార్డరు చిన్నగా పెద్దగా వస్తే మళ్ళీ దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. దాన్ని కూడా మీకు ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసినాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది కూడా చెక్ చేసుకోవచ్చు. ఇలా చుట్టూ ఎక్స్ట్రా ఎక్కువ క్లాత్ అయితే పెట్టుకోకండి. ఎందు గురించి అంటే క్లాత్ అనేది కొంచెం కరెక్ట్గా లేదు కాబట్టి నేనైతే దగ్గరనే తీసుకున్నా. ఈ సైడ్స్ కూడా ఎక్కువ తీసుకుంటలేను. అవసరం అనుకుంటే మన పీసెస్ జాయింట్ పడేది ఉంటే ముక్కలు ఎక్కడన్నా కటింగ్ చేసినవి ఉంటాయి కదా, ఆ పార్ట్స్ దగ్గర కట్ చేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు క్లాత్ అనేది ఇలా స్ట్రైట్గా ఉండేటట్టు. ఇప్పుడు ఇందాక హ్యాండ్స్ మటుకు మనకు బార్డర్ అనేది ఖచ్చితంగా కావాలి కాబట్టి బార్డర్ దగ్గరనైతే ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఇప్పుడు hands, body part, back part
అటు బ్యాక్ ఇటు ఫ్రంట్ అయితే కరెక్ట్ వస్తుందా
చూద్దాం ఎక్కడ అడ్జస్ట్ అవుతుందని చూసుకొని జాయింట్ మనం వేసుకుని కరెక్ట్ మాత్రం అవుతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాతనే మనము కటింగ్ అనేది చేయాలండి. షేప్ బెల్ట్ కూడా మనం ఎక్కడనో అక్కడ తీసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాడీ పార్ట్ను ఫ్రంట్, బ్యాక్ పార్ట్ను ఫ్రంట్ పార్ట్ వెళ్తుందో లేదో క్లియర్గా చూసుకోండి ఒకసారి.
ఇది అటే తతుకు పడుతుందా బ్యాక్ దానికి? అటే నేను చెప్తా. బ్యాక్ అటే, ఈ బ్యాక్ అటే.
పైకా?
అటు సేమ్ యాజ్ it is అట్లే అటే. ఆడ కొంచెం పడుతుంది కావచ్చు. ఇది ఇక్కడ కొంచెం పడుతుంది. షేప్ బెల్ట్ ఇటు రాదా? వస్తుంది కదా.
ఇక్కడ ఎక్కడ జాయింట్స్ పడకుండా ఉంటాయి.
కొంచెం కిందికని బట్టుంది కదా.
ఇక్కడ కొంచెం జస్ట్ అడ్జస్ట్మెంట్ కోసం నేను పైకి జరుపుతున్నా. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర ఒక్క పీస్ పడుతుందండి జాయింట్. ఇక్కడ స్టిచ్చింగ్ చేసేటప్పుడు అది కూడా చూసుకోవచ్చు. ఇలా క్లాత్ అనేది కరెక్ట్గా అడ్జస్ట్ అవుతుందా లేదా చూసుకున్న తర్వాతనే వీలైతేనేమో లైనింగ్ కట్ చేసుకోండి, లేదంటే ఇట్లాంటి క్లాత్లు ఫస్ట్ మనమైతే బ్లౌజ్ కట్ చేస్తాం కదా శారీకి, బ్లౌజ్ పీస్ కరెక్ట్ ఉందా లేదా చూసుకునే కదా మనం బ్లౌజ్ అయితే కట్ చేస్తాము. అటువంటిప్పుడు ఏం చేయాలంటే ఇట్లా క్రాస్ పీస్ బాగా ఎక్కువ వచ్చినప్పుడు పేపర్ కట్ చేసుకోండి. పేపర్ కట్ చేసుకొని body part, hands, front, back అనేటి కట్ చేసుకొని ఒక పేపర్ పైన వేసి క్లాత్కి సెట్ అవుతుందా లేదా చూసుకోండి. చూసుకున్న తర్వాతనే మనం కరెక్ట్గా కటింగ్ చేస్తే బ్లౌజ్ ఖరాబ్ కాకుండా ఉంటుంది. కస్టమర్ ఇచ్చింది లైనింగ్ అయినా మెయిన్ పీస్ అయినా ఏదైనా కానీ పర్ఫెక్ట్గా స్టిచ్ చేసి ఇవ్వగలుగుతామండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎటువంటి మాట రాకుండానైతే ఉంటుంది. మనకు మళ్ళీ ఇది మనం లైనింగ్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా వాళ్ళు క్రాస్ కటింగ్ అంటే క్రాస్ వస్తుందా లేదా, స్ట్రేట్ కట్ అంటే స్ట్రేట్గా వస్తుందా లేదా, ప్రిన్స్ కట్ అన్నా కానీ ప్రిన్స్ కట్ మనకు స్ట్రేట్గా వస్తుందా లేదా, కొన్ని ప్రిన్స్ కట్ కూడా క్రాస్ కటింగ్లను కూడా కటింగ్ చేయమని అంటండి. దాంతోపాటు షేప్ బెల్ట్ కూడా కుట్టమంటారు. అట్లా కూడా మనకు వస్తుందా లేదా అనేది ఎటువంటి బ్లౌజ్ అయినా కుట్టేటట్టు కటింగ్ చేసుకునేటట్టు అయితే ఉండాలండి. వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఓకే అండి, thank you.